Hi friends, నేను మీ అనిల్, Vyas Vlogs ఛానల్కి welcome. ఈ వారం ఇంకొక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందు వచ్చేస్తా ఉన్నా. లాస్ట్ టైం మనం hemavathi temple కి సంబంధించినటువంటి వీడియో చూసాం. సో అది first part. So second part ఇప్పుడు మనం చూడబోతున్నాం. అయితే ఇది సెకండ్ పార్ట్. సో ఎవరైనా ఫస్ట్ పార్ట్ చూడకపోతే మన డిస్క్రిప్షన్లో నేను ఫస్ట్ పార్ట్కి సంబంధించినటువంటి లింక్ని షేర్ చేస్తాను. సో మీరు అలా వెళ్ళి ఆ ఫుల్ వీడియోని చూడొచ్చు, ఆ టెంపుల్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఇంకా డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Love you.
Doddeswara Swamy టెంపుల్కి ఆపోజిట్లో సో సో టెంపుల్లో వాయువ్యంలో ఇక్కడ ఒక బావి ఉంది. సో ఇది ఏంటంటే సప్త రంగులు మారేదంట వన్స్ అప్ అన్ టైం. అయితే అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎవరైతే కొంతమంది దీన్ని చెకింగ్ చేసేకి వచ్చారు మన వాళ్ళు, సో గవర్నమెంట్ వాళ్ళు. సో అప్పుడు ఈ దీంట్లో కొంచెం మరమ్మతుల కోసం వాళ్ళు సిమెంట్ వేశారు. సో సిమెంట్ వేయటంతో ఏమైందంటే ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత పోయిందంటున్నారు. అప్పటి నుండి వాటర్ రంగు మారుకోకుండా అయిపోతుందంట. సో డైలీ ఏడు రంగులు మారుతూ ఉన్నాయంట గంటకు ఒకసారి. సో మనం చూద్దాం ఒకసారి ఇప్పుడు వాటర్ మారిందా లేదా నార్మల్గా ఎలా ఉంది, ఏ కలర్లో ఉందో చూసే ప్రయత్నం చేద్దాం రండి. ఇది కూడా బండలు బండలు పెట్టలేదు, ఇది ఒకే రాయినే వాళ్ళు తొలచారు. చూడొచ్చు, చూస్తున్నావా? సో జాగ్రత్తగా రావాలి, ఎందుకంటే ఇక్కడ నైస్గా ఉంది, జారుతాయి ఇన్ కేసు.
దీనిని ఈ ప్రాంతం వారు కోనేటి బావి అని పిలుస్తారు.
సో గంగమ్మ తల్లి కాబట్టి పూజలు చేశారు కొంతమంది. ఏదైతే ఏడు రంగులు మారే బావి అనమాట, వాటర్ ఏడు రంగులు మారుతుందంట. అయితే కొంచెం రిపేర్ చేసినప్పుడు కొంచెం సిమెంట్ పడి దీని యొక్క విశిష్టత పోయిందని చెప్తున్నారు. సో మనం చూడొచ్చు ఈ వాటర్ ఏంది అని.
చోళులు మరియు నొలంబులు స్నానం చేసినటువంటి కోనేటి బావి మీరు చూస్తూ ఉన్నారు.
సో అప్పట్లో ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకునే వాళ్ళు. నీళ్ళు కూడా బాగానే ఫ్రెష్గానే ఉంది. సో మీకు కూడా చూడొచ్చు ఈ కట్టడం ఎట్లుందో.
కేవలం ఇరవై ముప్పై సంవత్సరాల క్రితమే దీని యొక్క పవిత్రత పోయిందని చెప్తూ ఉన్నారు.
చాలా అద్భుతంగా ఉంది. సో ఒకప్పుడు రంగులు మారే బావి ఇదే, రంగు నీళ్ళు రంగులు మారే బావి ఇదే.
అయితే ఇప్పుడు ఒకే రంగులోనే ఉంది, కొంచెం లైట్ గ్రీన్ ఉంది. సో కొంచెం వాటర్ పాడుపడింది. ఇంతకుముందు చాలా బాగుండేదంట, అయితే ఇప్పుడు తగ్గింది. ఇంతకుముందు ఎప్పుడైతే రంగులు మారటం స్టాప్ చేసిందో అప్పటి నుండి వాటర్ కూడా తగ్గటం మొదలుపెట్టిందంటే, లేకపోతే ఫుల్గా ఉండేదంట.
ఓకే, మీరు చూస్తున్నారు అతి పురాతనమైనటువంటి కోనేటి బావి. ఇది పదమూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటిది. సో ఇదే కోనేటి బావికి ఎంతోమంది రాజులు వచ్చారు, మనం చూస్తూ ఉన్నాం. సో చాలా పాతది అనమాట. నార్మల్గా అయితే చిన్న చిన్న రాళ్ళతో ఉంటాయి, కానీ ఇది పెద్ద పెద్ద రాళ్ళతో ఉంది. మీరు చూస్తూ ఉన్నారు చూడండి ఒకసారి. సో ఇది పాతది అని చెప్పేది అది ఒకటే అనమాట. చాలా పెద్ద రాళ్ళతో కూడుకొని ఉంటాయి. సో మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోతూ ఉన్నాం. సో మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నటువంటి గోడలు అది కూడా ఒక టెంపుల్, దాన్ని మల్లేశ్వర స్వామి టెంపుల్ అంటారు. సో లాస్ట్ వీడియోలో మనం చేసాం కదా, మీరు వెళ్ళి డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీరు చూడొచ్చు. సో మల్లేశ్వర స్వామి టెంపుల్కి ఆపోజిట్లో మనకి ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. సో అది దొడ్డేశ్వర స్వామి టెంపుల్. సో ఇప్పుడు మనం ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇది సిద్ధేశ్వర స్వామి టెంపుల్, ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నటువంటిది. సో ఇక్కడ స్వామివారికి అభిషేకములు ఇవన్నీ చేస్తారు కదా, సో ఆ నీటిని బయటకు వచ్చే విధంగా ఆనాటి కట్టడం ఇది కూడా మీరు చూడొచ్చు. ఒక చిన్న ఇది కూడా ఉంది ఇక్కడ, మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో స్వామివారికి చాలా పేర్లు ఉన్నాయి, సిద్ధేశ్వరుడు, హెంజేరప్ప, ఇలా చాలా నామాలు ఉన్నాయి. సో మీరు చూస్తూ ఉన్నారు. సో ఇక్కడే సిద్ధేశ్వర స్వామి రైట్ సైడ్లో ఇక్కడ మనకి
ఫోటోలు తీసినాం కాబట్టి సరిపోతుంది, నో ప్రాబ్లం.
కాలభైరేశ్వరుడు ఉన్నాడు. సో మీరు చూస్తూ ఉన్నారు, స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. సో కాలభైరవునికి మనం ఇక్కడ బెల్లంని సమర్పిస్తే సకల శుభాలు జరుగుతాయని భక్తుల యొక్క ప్రగా ప్రగాఢ నమ్మకం. సో నేను ముందుకు వెళ్తున్నాను, మీరు చూస్తున్నారు. సో ఇప్పుడు నేను ఆపోజిట్లో సిద్ధేశ్వర స్వామి టెంపుల్కి ఆపోజిట్లో ఉన్నాను. హెంజేరప్ప, నొలంబేశ్వరుడు, సిద్ధేశ్వరుడు, ఇలా పేర్లు చాలా ఉన్నాయి స్వామివారికి. మీరు చూస్తూ ఉన్నారు శ్రీ సిద్ధేశ్వర స్వామి దివ్య స్వరూపం. సో మానవ రూపంలో ఉన్నటువంటిది. సో ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు, ఇది ఇక్కడ మాత్రమే మనకి స్వామివారు ఇలా దర్శనమిస్తాడు. లేకపోతే మామూలుగా లింగ స్వరూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటాడు. మనం సిద్ధేశ్వర స్వామి ఆపోజిట్లో ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు మహానంది. సో ఎల్లప్పుడూ ఇక్కడ ఆవులు మరియు ఏవైతే గోవులు ఉంటాయి ఎప్పుడు కూడా ఇక్కడే సంచరిస్తూనే ఉంటాయి ఈ టెంపుల్స్లో. సో మనం బయటకు వచ్చేసాం. అప్పుడు ఇది పదమూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించినారు కనుక అప్పుడు ఈ గోపురం అనేది అంత నాగరికత లేదనమాట. ఓకే, సో మనం ఇప్పుడు నవకోటమ్మ ఎవరైతే సిద్ధేశ్వర స్వామి చెల్లెల దగ్గరికి వెళ్తున్నాం, సో ఇప్పుడు చూద్దాం.
సో ఓకే, మనం సిద్ధేశ్వర స్వామి ఆపోజిట్లో బయట కాంపౌండ్ పై బయట ఇక్కడ నవకోటమ్మ అనే ఆలయం ఉంది. సో నవకోటమ్మ ఎవరంటే సిద్ధేశ్వర స్వామి చెల్లెలంట. సో నవకోటమ్మకు కూడా ఒక చిన్న స్టోరీ ఉంది. సో నవకోటమ్మ ఎవరంటే సిద్ధేశ్వర స్వామి చెల్లెలు. ఎప్పుడైతే ఈమె యుక్త వయసులోకి వస్తుందో అప్పుడు పెళ్లి ప్రయత్నాలు ఇంట్లో వాళ్ళు చేస్తారు. చేసినప్పటికీ ఏ పెళ్ళి కూడా ఒప్పుకోదనమాట. అప్పుడు స్వామివారు సిద్ధేశ్వర స్వామి ఏం చేస్తారంటే కోపంతో ఆయన దారిని పోయే దాయనాయకి ఇస్తాననేసి అంటారు. సో దాని తర్వాత అమ్మవారు ఆగ్రహించి దుఃఖించి అయ్యో అన్న ఇట్లా అన్నాడనే ఉద్దేశంతో వెళ్ళి బావిలో దుంకిందంట. సో దాని తర్వాతే ఇక్కడ వచ్చి ఇక్కడ కొంతమంది ఎవరైతే భక్తులు ఉన్నారో అమ్మవారికి గుర్తుగా ఇక్కడ ఒక టెంపుల్ని కట్టించారు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఎవరైతే మనం బాలింతలు ఎవరైతే ఉన్నారో పిల్లలు పుట్టిన తర్వాత పాలు రాకపోతే సో అమ్మవారికి నైవేద్యం పెడితే వాళ్ళకి పాలు సమృద్ధిగా అందుతాయి. అదేవిధంగా ఎవరైతే గర్భవతులు కాకుండా ఉన్నారో సో సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందనేసి చరిత్ర చెబుతా ఉంది. మనం నవకోటమ్మని దర్శించుకునే ప్రయత్నం చేద్దాం రండి. If in case మీరు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఈ నవకోటమ్మని దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎంతో పవర్ఫుల్ అయినటువంటి నవకోటమ్మ ఆలయం ఇదే. అమ్మవారికి కూడా ఒక సపరేట్ ఉత్సవం జరుగుతుంది. అది కూడా శివరాత్రి వేళలో జరుగుతుంది. మీరు ఎప్పుడైనా శివరాత్రి వేళలో వస్తే ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుందని నేను చాలామంది చెప్పారు. ఇక్కడ ఇది రీసెంట్గా కట్టినారు, దాది పాతది, ఇది రీసెంట్గా కట్టింది.
అవును సార్. పాతది ఇది. అంత ముందుగా ఇట్లా గుడి లేదు, కొంత ఇది ఉండే చిన్నగా, కొంచెం పెద్దగా చేసుకున్నాము.
చిన్నగా దీన్ని మళ్ళీ పెద్దగా చేసి క్రియేట్ చేసి.
పెద్దగా చేసి ఉత్త కల్లర మంటపం అట్లా ఉండే, మంటపం టైప్ ఉండే
ఓకే, ఆహా, మండపం మాదిర చిన్నగా చిన్నగా ఉండేదాన్ని పెద్ద గుడి చేసినారు స్వామివారి చెల్లెలు
చిన్నగా పెద్దగా చేసుకున్నాం. సరే.
నవకోటమ్మ. నవకోటమ్మ ఇక్కడ బావిలో దుంకిన తర్వాత ఎవరు వచ్చి భక్తులు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. దాని తర్వాత అమ్మవారి పవర్ అనమాట ఉంది. ఎవరైతే స్త్రీలు ఉన్నారో స్త్రీలకి సంతాన ప్రాప్తి కలగటానికి at the same time so ఎవరైతే పిల్లలు పుట్టిన తర్వాత పాలు రాకపోతే పిల్లలకి సో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని అనుగ్రహం పొందితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అన్నీ కూడా శుభాలే జరుగుతాయనేసి చెప్తూ ఉన్నారు. సో చరిత్ర కూడా అలానే ఉంది, చూడొచ్చు.
మీరు చూస్తూ ఉన్నారు నవకోటమ్మ. అయితే నేను చెప్పిన విధంగా ఎవరికైనా లేడీస్కి పాలు పడకపోయినా పిల్లలు కలగకపోయినా మీరు ఇక్కడ వచ్చి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం చూసింది ఏంటంటే ఉత్సవాల్లో ఉపయోగించే విగ్రహం అన్నమాట. అమ్మవారి హారతి ఇక్కడ నుండి అయినా తీసుకోవచ్చు. సో మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాం. ఇక్కడ నుండి మనం ఇక్కడ నుండి నెక్స్ట్ మనం అమ్మవారి ఆపో టెంపుల్కి ఆపోజిట్లో ఒక కాంపౌండ్ ఉంది. సో ఆ కాంపౌండ్ గుండా పోతే మనకి ఇక్కడ అన్నప్రసాదాలు వడ్డించే క్యాంటీన్ ఒకటి కనిపిస్తుంది. ఇది ఫ్రీ భోజనాలే, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఫ్రీగానే వాళ్ళు అన్నప్రసాదాలు వడ్డిస్తారు. ఎంతమందికైనా కూడా వడ్డిస్తారు. నేను కూడా తిన్న మంచి ప్రసాదం. ఒక స్వీట్ పెడతారు, తర్వాత ఒక సాంబార్ రైస్ అన్నం పెడతారు. మీరు చూడొచ్చు. అయితే ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ ఉంటుందన్నమాట. మీరు మీరేమైనా స్వామివారికి లేదా ఈ క్యాంటీన్కి సపరేట్గా ఏమైనా డొనేషన్ చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయొచ్చు. మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ మనకి ప్లేట్స్ అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడికి తీసుకెళ్ళి మనం బయటకు వెళ్ళి కడుక్కొని వచ్చి ఇక్కడ కూర్చుంటే వాళ్ళే భోజనం వడ్డేస్తారు. తర్వాత ప్లేట్ కూడా కడగాల్సిన బాధ్యత మనదే వచ్చినప్పుడు. మీరు చూస్తున్నారు కొంతమంది జనాలు ఆల్రెడీ కూర్చొని తింటున్నారు. అయితే ఇంకా మనం వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ ప్లేస్ మ్యూజియం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇది టెంపుల్కి ఆపోజిట్లో. సో మీరు చూస్తున్నారు కదా, సో అది టెంపుల్. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది మూడు గోపురాలు. రైట్ సైడ్ ఇక్కడ పార్క్ పార్క్ కూడా ఉంది. సో కూర్చోటానికి వచ్చినప్పుడు మనం ముందుగా మ్యూజియంలోకి వెళ్దాం. సో సో ఇదే మ్యూజియం. అయితే నేను బయట నుండి చూపించే ప్రయత్నం చేస్తాను ముందుగా. సో ఈ మ్యూజియంలో ఏముంటాయంటే, సో ఏవైతే పాత కట్టడాలు, సో ఏవైతే ఈ శిలాశిల్పాలు, సో ఏవైతే ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ అనమాట ఇలాంటివి ఉంటాయి. సో టెంపుల్కి రైట్ సైడ్ ముందు భాగంలో ఉంటుంది. ఇవన్నీ కూడా ఓల్డ్ వే అనమాట. మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా చాలా అందమైనటువంటి ప్రదేశం. లోన్ కూడా వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ not allowed, but మీకోసం నేను ఏదో ట్రై చేశాను, మీరు చూడొచ్చు. సో శిలలు ఇవన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా వెయ్యి సంవత్సరాల కింద తయారు చేసినటువంటి విగ్రహాలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి. ఇవన్నీ కూడా ఈ ఊర్లోనే దొరికాయి, వేరే ఊర్లో ఎక్కడ లేదు, ఈ ఊర్లోనే. సో ప్రతి ఏ ఇల్లు కన్స్ట్రక్ట్ చేసినా సో వాళ్ళు తొగితే ఇలాంటివి దొరుకుతాయి. Because so వీళ్ళు ఆ బిజినెస్ చేసేవాళ్ళు అనమాట. ఎవరైతే ఈ నొలంబు రాజులు ఉన్నారో, సో ఈ హెంజేరు రాజ్య రాజులు నొలంబులు నొలంబులు సో సామంత రాజులు సామంత రాజులు ఎవరికంటే ఎవరైతే చోళ రాజులు ఉన్నారో వాళ్ళకి సామంత రాజులు. సో మనం లోనికి వచ్చినా మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. కొన్ని పాడైపోయాయి, కొన్ని బాగున్నాయి. అయితే కొన్ని వాటిని వాళ్ళు పేర్లు కూడా పెట్టారు. మనకు చాలా వరకు ఇది చూస్తే మనకు అనుకోలే ఏ ఎవరు వీళ్ళు అనేసి. సో మీరు చూస్తున్నారు సో ఈ విగ్రహం ఇలా. సో ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక లైటింగ్ సెట్ చేసి చాలా అద్భుతంగా ఉంది. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి. సో సో బుద్ధ విగ్రహం మీరు చూశారు కదా ఇప్పుడు, ఇవంతా కూడా బుద్ధ విగ్రహం సంబంధించినటువంటివి. సో ఇక్కడ చూడొచ్చు, కొన్ని వాటికి కింద పేర్లు కూడా రాశారు, బట్ కొన్ని వాటికి వాళ్ళు కనుక్కోలేకపోయారు. సో పేర్లు వారికి కూడా తెలియదు. ఇక్కడ చూడొచ్చు శివపార్వతులు ఎలా ఉన్నారో చూడొచ్చు. సో శివుడు, సో మీరు ఇక్కడ చూడొచ్చు సప్తమాత్రిక అనుకుంటా. సో ఇక్కడ సప్తమాత్రికలు ఇక్కడ కూడా ఉన్నారు. అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నారు. సో చాలా టెంపుల్స్ ఇక్కడ ఉండేటివి. ఎందుకంటే ఇవన్నీ చూస్తూ ఉంటే మనకు అనిపిస్తుంది ఇవన్నీ కూడా ఇక్కడే దొరికాయి, ఇదే ఊరు ప్రాంగణంలో, ఈ మండలంలోనే. సో అయితే చాలా గుళ్ళు ఉండేటివి, అన్నీ అంతరించిపోయాయనే చెప్పుకోవచ్చు. పరశురాముడు చూస్తూ ఉన్నారు మీరు, విష్ణువు చూస్తూ ఉన్నారు. సో ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా దీన్ని చూడండి. ఓకే, సో నెక్స్ట్ మనం ఏదైతే తేరుందో దాని గురించి తెలుసుకోబోతున్నాం. మీరు చూడొచ్చు. బయటకు వచ్చేసాం, ఏదైతే మ్యూజియం ఉందో అక్కడ నుండి. సో స్వామివారి గర్భగుడికి ఆపోజిట్లో ఏదైతే మన ఈ తేరు ఉందో అది almost one fifty meters two hundred meters అలా ఉంటుంది డిస్టెన్స్లో. సో దాని గురించి తెలుసుకున్నాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, Hemavathi Siddheshwara టెంపుల్కి ఆపోజిట్లో మనకి ఇక్కడ ఒక తేరు ఉంటుంది. సో ఇది సంవత్సరానికి ఒకసారి ఇందులో ఉత్సవాలు జరుగుతాయి. ఇది పెద్ద తేరు. సో ఆ సైడ్ చిన్న తేరు అనేది కూడా ఒకటి ఉంది. సో పెద్ద తేరు, చిన్న తేరు అని ఒకటి, తర్వాత సిరిమాన ఉత్సవం అని ఒకటి, తర్వాత పూల ఉత్సవం అనేసి ఒకటి జరుగుతుంది. సో స్వామివారి పైన ఏం వేస్తారంటే బెల్లము, తర్వాత అరటిపళ్ళు వేస్తారు. ఇక్కడ మామూలుగా మనం కదిర్లో చూసాం కదా, సో కదిర్లో మనం మిరియాలు దవలం పెడతారు. అయితే ఇక్కడైతే ఇదే దీనిపైన ఈ రథం మీదే బెల్లము మరియు అరటిపళ్ళు విసురుకుంటారు. అంటే విసిరితే స్వామివారికి వాళ్ళు సమర్పించుకుంటారు అనమాట అవి. అయితే భక్తితో వాళ్ళు స్వామివారికి సమర్పించుకుంటారు బనానాస్, then ఏదైతే బెల్లం ఉందో అది. సో మనం చూడొచ్చు, ఇక్కడ గంటలు కూడా ఉన్నాయి. అయితే ఇది నాకు తెలిసి ఇది ఓల్డ్ది కాదు, సో కొత్తదే అనుకుంటాను ఈ చెక్క ఇవన్నీ అన్నీ చూస్తే. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ హెంజేరు రాజ్యంలో ఎవరైతే నొలంబు రాజులు ఉన్నారో, సో నొలంబు రాజుల కంటే కూడా ముందు ఏం జరిగిందంటే ఇదే దీంట్లో హెంజేరు అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ బంగారు వర్షం కురిసిందంట. సో అందుకోసం ఇక్కడ వచ్చింది. hemavathi అంటే హేమ అంటే బంగారం, సో వతి అంటే ప్రదేశం అనమాట. సో అందుకోసం ఇక్కడ బంగారు వర్షం కురిసిందంట ఈ ఇదే ఊర్లోనే. సో దాని తర్వాత ఈ టెంపుల్ని నిర్మించారు. అదేవిధంగా ఎవరైతే మన నొలంబ రాజులు ఒక ఆయన ఉంటారో, సో ఆయన సంతానం కోసం స్వామివారిని స్వామివారిని ఎప్పుడు కూడా కొలుచుకునేవాడు. అయితే ఆయన కలలో వచ్చిన తర్వాత ఏదైతే మన ఈ టెంపుల్ siddeswara temple ఉందో, సో ఆ టెంపుల్ నిర్మించాడు. స్వామివారు కళ్ళలోకి వచ్చి నా టెంపుల్ నిర్మించు, నీకు సంతాన ప్రాప్తి కలుగుతుందంటే వెంటనే నిర్మించిన పునాదులు వేసిన వెంటనే ఆయనకి సంతాన ప్రాప్తి కలిగింది. సో అందుకోసమే ఈ టెంపుల్ నిర్మాణం జరిగింది. మనం చూసుకుంటే అద్భుతమైనటువంటి టెంపుల్. సో ఎక్కడా లేదు ఇది, మన సత్యసాయి డిస్టిక్లోనే అత్యంత పెద్దదని నేను భావిస్తూ ఉన్నాను. ఓకే, ఈ hemavathi గ్రామంలో ఎక్కడ మనకి తవ్వినా కానీ శివలింగాలు తర్వాత నంది విగ్రహాలు బయటపడతాయంట. ఎందుకంటే వన్స్ అప్ అనే టైం చరిత్రలో నేను కొంతమంది పెద్దలు చెప్పింది విన్నా ఏంటంటే, ఈ రాజులు ఎవరైతే నొలంబులు ఉన్నారో ఈ నొలంబులు ఈ శివలింగాలు తర్వాత ఈ నంది విగ్రహాలు బిజినెస్ చేసేవాళ్ళంట అప్పట్లో. వీళ్ళు ఏం చేశారంటే కింద భూమిలో దాచిపెట్టేవాళ్ళు వాటిని. ఎవరైతే పక్కన రాజ్యం వాళ్ళు వచ్చారనుకో, సో వాళ్ళకి సేల్ చేసేవాళ్ళు అనేసి ఒక చరిత్ర ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇదే ప్లేస్లోనే, అంటే అది ఒక కథనం. ఇంకొక కథనం ఏంటంటే ఇక్కడ వన్స్ అప్ అనే టైం కోటిలింగాల క్షేత్రం అనేది ఉండేదంట, అది అంతరించి పోయిందనేసి కొంత ఇంకొక కథనం ఉంది. సో మనం చూడొచ్చు, ఇదే ఊరే చూపించంతలకు.
బంగారు వర్షం కురిసినటువంటి hemavathi గ్రామం మీరు చూస్తూ ఉన్నారు. ఇది కూడా సత్యసాయి డిస్టిక్లో ఉండడం మన అదృష్టం. ఇంకా నేను రిటర్న్లో ఉన్నాను ఇక్కడ నుండి. సో నెక్స్ట్ వీడియోతో మీ ముందు వచ్చేస్తాను. మీరు చూస్తున్నారు ఇదంతా చాలా అద్భుతంగా ఉంది పల్లెటూరు, మంచి వాతావరణం ఉంది. ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు దీన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. ఇంకెందుకు వచ్చేసేయండి, హ్యాపీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రాను రాను ఇంకా అద్భుతమైనటువంటి వీడియోస్ మనం చూడబోతూ ఉన్నాం, అద్భుతమైనటువంటి ప్లేసులు కూడా మనం కవర్ చేయబోతూ ఉన్నాం. ఈ యజ్ఞం ఎప్పటికీ కూడా ఆగదు. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్ ఫాలో అయిపోండి. Take care all.